చిన్న వయసులోనే భర్తల్ని కోల్పోయారని ఇంటి పెత్తనం అంతా కూడా ఆడపడుచుల చేతికి ఇచ్చేశారు. ఇంకా అన్నా వదినల జీవితాన్ని పూర్తిగా వారే ఆక్యుపై చేసి ఇంకా వీళ్ళకి జీవితం అనేది లేకుండా చేసేసారు. ఈవిడ పుట్టింటి వాళ్ళు పెట్టిన బంగారం అంతా కూడా వాళ్ళ చేతుల్లోనే తీసుకున్నారనమాట. ఓన్లీ తాళిబొట్టు తాడు మాత్రమే ఈమె మెడలో ఉందన్నమాట. అన్నా వదినల మధ్య ఇంకా గొడవలు ఎక్కువైపోయాయి. ఆ గొడవలకు నాంది ఏంటంటే ఈవిడ కొడుకులకి చదివించే విషయంలో ఎక్కువైపోయింది. ఇంత ఆస్తి ఉన్నా మనకి చదువు అవసరమా అని వాళ్ళు వద్దంటే వద్దన్నారు. ఈవిడ కొడుకు మాత్రం నేను చదువుకుంటానమ్మా అంటే ఇంక ఈమె ఎవరైనా ఏ తల్లైనా ఏం చేస్తుంది చెప్పండి. కొడుకు చక్కగా చదువుకుంటానంటే ఎవరైనా చదివించాలని కోరుకుంటారు కదా. అందుకని చెప్పేసి తన మెడలో ఉన్న తాళిబొట్టు చైన్ తాకట్టు పెట్టి ఫీజులు కట్టడం మొదలుపెట్టింది. ఇంకా బియ్యం బుట్ట బంగారం పుట్టింటి వాళ్ళు పెట్టినా కూడా తన మెడలో ఉన్న తాడు మాత్రమే ఈవిడ దగ్గర ఉంది. ఇంకా అది తాకట్టు పెట్టినందుకు ఇంకా పెద్ద రాద్ధాంతమే చేశారనమాట. ఆవిడ ఆడపడుచులు ఇద్దరూ కూడా ఇంకా పెద్ద విప్లవాన్ని సృష్టించి వారు పెట్టిన గొడవ చివరికి అన్నా వదినల మధ్య మాటలు లేకుండా చేసింది. వాళ్ళకున్న కసాయితనానికి ఇంట్లో నుండే వెళ్ళగొట్టేవారు కానీ ఆవిడ పుట్టింటి వాళ్ళని చూసి భయపడి ఆ పని చేయకుండా ఇంట్లోనే నరకం చూపించడం మొదలుపెట్టారు.